ఎన్నో రకాలైన దౌర్జన్యాలకి, దుర్మార్గాలకి పాల్పడిన నాయకులు కానివ్వండి, ప్రతినిధులు కానివ్వండి, సామాన్య ప్రజలైనా కానివ్వండి, వారెవరైనా కూడా చట్టం అందరికీ ఏకపక్షంగా ఒకే విధంగా వారికి శిక్షని ఇవ్వడం జరుగుతుంది. ఆ క్రమంలో ఈరోజు వాళ్ళు ఉండుండొచ్చు, రేపొద్దున ఇంకొక నలుగురు చేరొచ్చు. ప్రతి ఒక్కరికి కూడా శిక్షార్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటుంది. వాళ్ళకి ఖచ్చితంగా ఏం చేయాలో అంటే చట్టం తన పని తను చేసుకుంటుంది. చేసిన వాడు దుర్మార్గుడు అనే ఒక క్రైటీరియా తప్ప ఇక్కడ అగ్రనేత లేకపోతే తక్కువ నేత అనే పాయింట్ ఏమీ లేదండి. అతి సామాన్యుడి దగ్గర నుంచి లేదంటే గత ప్రభుత్వంలో అత్యంత కీలక పదవుల్ని చేపట్టిన వ్యక్తుల దాకా కూడా ప్రతి ఒక్కరూ శిక్షకు అర్హులైతే వారిని ఖచ్చితంగా మేము పట్టుకొని తీరుతాము. వాళ్ళకి కావాల్సిన అంటే ఏదో కక్షపూరిత రాజకీయాలు చేసినట్టుగా ఈ రోజు రాగానే పలానా వ్యక్తి మీద మాకు కోపం ఉందనో లేదంటే పలానా వ్యక్తి ఏదో నోరు జారి మాట్లాడారనో ఈ రోజు మేము వాళ్ళ మీద కక్షపూరిత చర్యలు తీసుకునే పరిస్థితి లేదు. సరైన ఆధారాలతో వారు చేసిన ప్రతి పనిని మనం దృష్టిలో పెట్టుకొని ప్రజలు దగ్గర నుంచి వాంగ్మూలాలు తీసుకుని మరి ఈ రోజు వాళ్ళందరినీ కూడా అరెస్టులు చేయడం కానీ వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం కానీ జరుగుతుంది. ఇలాగా ఒక క్యూలో కనుక చాలా మంది ఉండుంటే వాళ్ళందరూ కూడా